హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. D S C నోటిఫికేషన్పై high court కీలక ఆదేశాలు అని అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు చాలా బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. DSC నోటిఫికేషన్పై హైకోర్టు కీలక ఆదేశాలు. సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటి పోస్టుల భర్తీకి బీఈడి అభ్యర్థులను అనుమతించే నిబంధనపై హైకోర్టు స్టే విధించింది. ఆ పోస్టులకు బీఈడి అభ్యర్థులను అనుమతించబోమని అడ్వకేట్ జనరల్ కోర్టుకు తెలిపారు. ఇటీవల ఆరు వేల వంద పోస్టులతో ప్రభుత్వం DSC నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. DSC నోటిఫికేషన్ అయితే హైకోర్టు కీలక ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందండి. ప్రభుత్వం అయితే DSC పోస్టులను ఆరు వేల వంద పోస్టులను నోటిఫికేషన్ ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.